Kanya Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో రవి, బుధులు, గురువు మరియు శని, రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన, వారి యొక్క దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో నిదానంగా పని సాగగలదు. స్పష్టత అనేది కొంత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారంలో భాగస్వామ్యం చేత కొంత వ్యతిరేకమైన ఫలితాలు అనేటివి రాగలవు. నూతన వ్యాపారం ఒప్పందాలు చేసుకోవడం చాలా మంచిది. పాత కస్టమర్ల ద్వారా, క్లయింట్స్ ద్వారా వచ్చేటువంటి యొక్క పనిలో ఆశించినంత ప్రగతి అనేది ఉండకపోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు అధికమైనటువంటి నష్టం అనేది కలగగలదు. కొనుగోళ్లకు ఈరోజు మంచి సమయం కాదు. ఈరోజు ఈ యొక్క షేర్ మార్కెట్ రంగంలో చాలా జాగ్రత్త అవసరం. ఎక్కువగా పెట్టుబడులు పెడితే చాలా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు స్టాక్ మార్కెట్లో డేట్ ట్రేడింగ్ కన్నా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా మంచిది. బ్యాంకింగ్, ఫార్మా రంగాలలో కొంత లాభం అనేది మీకు కనిపిస్తుంది. ఈరోజు అదనంగా ఆదాయం రావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. ప్రయాణంలో దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని రాహు మరియు శని గ్రహాల యొక్క అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లతో హోమం చేసి జాతిపచ్చ రత్నాన్ని మీరు ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.